నడుపుకుంటూ ఈరోజు తమ కుటుంబాలను తమ పోషణను గడుపుతున్నటువంటి పరిస్థితి ఉంది. వీళ్ళంతా కూడా ఎవరి మీద ఆధారపడి బతలేరు. ఈ ప్రభుత్వం కూడా వీళ్ళకి ఏం సాయం చేస్తలేరు. ప్రభుత్వం ఏమో దగ్గర వీళ్ళేం ఉద్యోగం చేస్తలేరు. నెల కాగానే వీరి అకౌంట్లో జీతం ఇస్తలేరు. పొద్దున్నే కోడి పోయే ముందుకు లేచి స్నానం చేసి బండి ఎక్కితే పొద్దుకినాక పన్నెండు గంటలకు ఇంటి దాకా ఇంటికి వెళ్ళే పరిస్థితి ఉన్నది. రోజంతా రోడ్డు మీద తిరుగుతారు. ఒక దగ్గర ఆగి నిల్చొని ఒక గంట సేపు సేద తీరే సమయం లేదు. ఇంటి దగ్గర ఒక గంట సేపు పిల్లలతో గడిపేట సమయం లేదు. ఒక గంట ఆగితే ఎక్కడ కిరాయి పోతుందో. ఈ రోజు ఉన్న పరిస్థితుల్లో పెరిగిన ధరలకు అనుగుణంగా రోజు ఒక వెయ్యి రూపాయలు సంపాదించకపోతే నా కుటుంబాన్ని నా పిల్లలను పోషించుకునేటువంటి పరిస్థితి లేకుండా పోతా ఉన్నదని చెప్పేసి ఈ రోజు అరిచేతులు పాలన పెట్టుకొని రోడ్ల మీదకి వచ్చి పనిచేసుకొని ఈ రోజు కుటుంబాలను పోషించుకుంటా ఉన్నారు. అలాంటి రవాణా రంగ కార్మికుల్ని కాపాడాల్సినటువంటి బాధ్యత ఈరోజు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉన్నది. కానీ ఈరోజు ప్రభుత్వాలు ఆ రకంగా ఆలోచన చేస్తలేవు. మొత్తం రవాణా రంగాన్ని నిర్వీర్యం చేయాలి, రవాణా రంగంలో కార్మికులు ఎవరు కూడా బతుకోవద్దు, ఈ రవాణా రంగాన్ని మొత్తం కూడా తీసుకొని పెద్ద పెద్ద కంపెనీలలో అప్పచెప్తే వాళ్ళ దగ్గర వీళ్ళు కూలీలుగా పనిచేయాలి తప్ప వీళ్ళు సొంతంగా పనిచేసి సొంతంగా సంపాదించుకోవద్దని చెప్పేసి ఈరోజు ప్రభుత్వాలు ఆ రకమైనటువంటి దాడులు మన మీద చేస్తూ ఉన్నది. అందుకోసం ఇంతకుముందు చెప్పారు, గతంలో రెండు వేల పంతొమ్మిదిలో మోటార్ వాహన చట్టాన్ని ఈరోజు మోడీ ప్రభుత్వం తీసుకొని వచ్చింది. గతంలో కూడా మోటార్ వాహన చట్టం ఉండే. ఆ చట్టం ఎందుకుండే? కార్మికులకు ఉపయోగపడే విధంగా ఉండే. కానీ మోడీ వచ్చినాక ఏం చేసిండు? ఈరోజు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి, కార్మికులు మరణిస్తూ ఉన్నారు, కార్మికుల ప్రాణాలు పోతూ ఉన్నాయి, వాళ్ళ కుటుంబాలు రోడ్లు కాడుతూ ఉన్నాయి. కాబట్టి ప్రాణాలు కాపాడాలి, డ్రైవరు బతకాలి, కాబట్టి చట్టంలో మార్పులు చేయాలని చెప్పేసి రెండు వేల పంతొమ్మిదిలో మోటార్ వాహన చట్టాన్ని సవరణ చేసారు. మొత్తం చట్టం చదవండి, మీరు కూడా చూడండి, తెలుగులో ఉంది, హిందీలో ఉంది, ఇంగ్లీష్లో ఉంది, అందరు చదవండి చదవండి దాన్ని. ఎక్కడ కూడా డ్రైవర్ల ప్రాణాలు కానీ ప్రజల ప్రాణాలు కానీ కాపాడినట్టు కాపాడుతున్నట్టు అందులో చట్టంలో ఎక్కడ కూడా పేర్కొన్నటువంటి పరిస్థితి లేదు. అందులో ఏం రాసిన చట్టాలలో పెనాల్టీలు పెంచారు. ఇప్పుడు ఉన్నటువంటి పెనాల్టీలు వంద రూపాయలు ఉంటే వెయ్యి రూపాయలు చేసారు, వెయ్యి రూపాయలు ఉంటే పదివేలు చేసారు, పదివేలు ఉంటే లక్ష చేసారు, ఇప్పుడు పది లక్షల దాకా పెనాల్టీలు చేసారు. ఎందుకు పెంచినట్ట పెనాల్టీలు? ఈరోజు పెనాల్టీలు పెంచితే భయపడతారు డ్రైవర్లు, పెనాల్టీలు ఎక్కువ శాతం ఉన్నాయి కాబట్టి డబ్బులు ఎక్కువ కట్టాలి కాబట్టి భయంతో బండ్లు నడుపుతారు, అట్లా యాక్సిడెంట్లు కావని చెప్పేసి ప్రభుత్వం చెప్తా ఉంది. అది నమ్మొచ్చా? ఇది నిజమేనా? ఈరోజు పెనాల్టీలు కట్టినా పెనాల్టీ కట్టకపోయినా ప్రమాదాలు జరుగుతలేవా? ఈరోజు అనేక చట్టాలు వచ్చినాయి. ఈరోజు అత్య దొంగల దొంగ దాడులు జరుగుతూ ఉన్నాయి, దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి, మహిళల పైన దాడులు జరుగుతూ అని చెప్పేసి అనేక చట్టాలు వచ్చినాయి, అనేక రూపాల్లో వాటిని అమలు చేస్తున్నా కూడా ఈరోజు దొంగతనాలు జరుగుతలేవా? దాడులు జరుగుతలేవా? అత్యాచారాలు జరుగుతలేవా? మహిళల పైన దాడులు పెరిగిపోతలేవా? చట్టాలు ఉన్నా కూడా మరి ఎందుకు జరుగుతూ ఉన్నాయి అని మనం ఈరోజు ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. చట్టం చేసినే కాదు, చట్టాన్ని సక్రమంగా అమలు చేసే దాంట్లో మనం వైఫల్యం చేస్తూ ఉన్నారు నాయకులు. ఈరోజు నువ్వు పెనాల్టీ లక్ష కాదు రెండు లక్షలు చేసినా కూడా ఈరోజు యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నాయి. దాన్ని జరగకుండా చేయాల్సినటువంటి కారణం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఎక్కడ కూడా రోడ్ల వ్యవస్థ బాగలేనటువంటి పరిస్థితి ఉంది. చిన్నపాటి వర్షానికి రోడ్లు కొట్టుకుపోతూ ఉన్నాయి, చిన్న చిన్న గుంటలు ఏర్పడుతూ ఉన్నాయి. ఈరోజు పెద్ద పెద్ద వాహనాలు రోడ్ల మీదకి వస్తూ ఉన్నాయి. ఆ వాహనాలకు సరిపడినటువంటి రోడ్ల విస్తరణ లేదు, హైవేల సక్రమంగా లేదు, గ్రామీణ స్థాయిలో రోడ్ల వ్యవస్థ బాగాలేదు, పట్టణాల స్థాయిలో రోడ్ల వ్యవస్థ బాగాలేదు, విస్తరణ లేకుండా పోతూ ఉన్నది. వాహనాలకు సరిపడినటువంటి రోడ్లు లేకుండా ఈరోజు ఇరుకురుకునే రోడ్లలో, సక్రమంగా లేని రోడ్లలో ఈరోజు వాహనాలు వస్తూ ఉన్నాయి, అదుపు తప్పుతూ ఉన్నాయి, యాక్సిడెంట్లు అవుతూ ఉన్నారు, ప్రజలు ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు, డ్రైవర్ ప్రాణాలు కోల్పోతా పోతా ఉన్నారు. అందుకు కారణం ఈరోజు రోడ్ల పరిస్థితి బాగాలేక తప్ప ఈరోజు పెనాల్టీలు కట్టడం వల్లనో ఈరోజు చట్టాన్ని మార్చడం వల్లనో ప్రమాదాలను అరికట్టలేవు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం ముందుకు రావాలి, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రోడ్ల విస్తీర్ణం జరపాలి. ఈరోజు కొత్త కొత్త వస్తున్నటువంటి వాహనాలకు అనుగుణంగా రోడ్ల విస్తరణ జరగాలి, నాణ్యమైనటువంటి రోడ్లను నిర్మించాలని చెప్పేసి ఈరోజు రోడ్ ట్రాన్స్పోర్ట్ వర్కర్స్ ఫెడరేషన్ మన కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాదు ఈరోజు సిగ్నల్ జంప్ పేరుతోటి, ఈరోజు ట్రాఫిక్ నాన్ నో పార్కింగ్ పేరుతోటి, ఈరోజు సీట్ బెల్ట్ లేదని పేరుతోటి, యూనిఫామ్ లేదని పేరుతోటి, అందులో నలుగురు కంటే ఎక్కువ ఉన్నారు, ఐదుగురు ఉన్నారు, ఆరుగురు ఉన్నారు పేరుతోటి, రకరకాల పేరుతోటి ఇన్సూరెన్స్ లేదని చెప్పేసి, ఈరోజు లైసెన్స్ రెన్యువల్ అయిపోయిందని చెప్పేసి, ఫిట్నెస్ ఫిట్నెస్ అయిపోయిందని చెప్పేసి, ఇలా రకరకాల పేరుతోటి వేల రూపాయలు మన జేబుల నుంచి కొట్టేస్తా ఉన్నారు. ఈ రోజు పొద్దంతా కష్టపడి రెండు వేల వెయ్యి రూపాయలు సంపాదించుకొని ఇంటికి పోయే సమయంలో మన జేబులకి వెళ్ళి కొట్టేస్తా ఉన్నారు. ఏ విధంగా ఈరోజు ఇంతకుముందే భాస్కర్ అన్న చెప్పిండు, ఎక్కడుంటాడో తెలియదు, ఏడుంటాడో తెలియదు, మన కంటికి కనపడకుండా సాటుకో సాటుకు దాచుకొని ఈరోజు ఫోటోలు కొడతా ఉన్నారు. ఈరోజు ఫోటోలు కొడతానికే వీళ్ళు పోలీసు ఉద్యోగాలు చేరిరా? వీళ్ళు చదువుకొని పోలీసు వాళ్ళు అయ్యరా, ఫోటోలు కొట్టి పోలీసు వాళ్ళు అయ్యరా? దొంగలనే నయం తాళం వేసి ఉన్న ఇంట్లో తాళం పగలగొట్టి ధైర్యంగా పోయి దొంగతనం చేస్తారు తప్ప వీళ్ళు దొంగల కంటే అధ్వానంగా తయారయ్యారని చెప్పేసి మనం చెప్తా ఉన్నాం. ఈరోజు దాచుకొని ఫోటోలు దింపుతా ఉన్నారు. ఎప్పుడు ఎక్కడ ఫోటోలు దిగుతారో తెలియదు, మనం మంచిగా పోతున్నాం ఇంటికి పోతామని చెప్పేసి ఇంటి పోయేట వరకు ఇంటికాడ గుమ్మానికి లెటర్ అలాడుతూ ఉంటుంది, లేకుంటే ఫోన్లో మెసేజ్ అని వస్తుంది. ఏమైంది, ఈరోజు నువ్వు పలానా కారు నో పార్కింగ్ ప్లేస్ బండి పెట్టావు, పొద్దున పోయి మీ సేవలో పదిహేను వందల రూపాయలు కట్టు, నువ్వు సంపాదించింది వెయ్యి రూపాయలు, కట్టాల్సింది పదిహేను వందలు, ఐదు వందలు అప్పు తేవాలి. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఈ రకమైనటువంటి, తెలంగాణ రాష్ట్రంగా దేశం మొత్తం ఇదే పద్ధతిలో కొనసాగిస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడు చెప్తా ఉన్నాం, ఈ ఏవైతే పెనాల్టీలు ఉన్నాయో పెనాల్టీలు తగ్గించాలి. ఈరోజు ఫోటోలు కాదు, మీరు సక్రమంగా దర్జాగా రోడ్ల మీద కూర్చొని బండ్లను సక్రమంగా మీరు ఆపి వాళ్ళని అడగండి, రెన్యువల్ ఉందా, లైసెన్స్ ఉందా, సీట్ బెల్ట్ ఉందా, ఎక్కువ మంది ఉర్రా, లేకుంటే డ్రైవర్లకు వాళ్ళ కుటుంబ జీవనాలకు వాళ్ళ ఆర్థిక పరిస్థితి స్తోమతలకు బట్టి నువ్వు ఈరోజు పెనాల్టీలు రాయి, యాభై రాస్తావు వంద రాస్తావు రాయి, వేలకు వేలు తేవాలంటే వీళ్ళు సంపాదన చేసి వేల రూపాయలు నీకెట్ట కట్టే పరిస్థితి ఉన్నది. కాబట్టి మనం చెప్తా ఉన్నాం, ఈ కట్టేదానికి రసీదు ఉండదు, ఏముండదు. మధ్యలో వచ్చిన ఒక ట్రాఫిక్ పోలీసు వచ్చి వంద రూపాయలు జైలు పెడితే తీసుకొని పోతాడు, దానికి రసీదు ఉండదు. ఇది ప్రభుత్వాన్ని పోతలేదు, ఇటు డ్రైవర్ పోతలేదు, అట్లా మధ్యలో కూడా దళారులు చనిపోతారు. ఇట్లా కూడా ట్రాఫిక్ పోలీసులలో దళారు వ్యవస్థ మోపైతా ఉన్నది. అందుకోసం చెప్తాను, పెంచిన పెనాల్టీలు తగ్గించాలి. అసలు ఈ ఈ ఎల్లో ప్లేట్ మీద నడిచేటువంటి డ్రైవర్లకు పెనాల్టీ వేయొద్దని చెప్తా ఉన్నాం. ఎందుకు వేయొద్దు? ఈ రోజు నువ్వు ఇస్తానటువంటి పన్నెండు వేలు ఇస్తలేవు, నువ్వు ఇస్తున్నటువంటి జీవనభృతి ఇస్తలేవు, కానీ ఇస్తే పన్నెండు వేలు అని చెప్తా ఉన్నావు, నెలకు మా జేబు నుంచి మూడు వేలు కొట్టుకుపోతా ఉన్నావు. నువ్వు ఇచ్చే పన్నెండు వేలకు మా జేబు నుంచి నెలకు ఇరవై వేలు కొట్టేస్తా ఉన్నావు. కాబట్టి మాకు పన్నెండు వేలు వద్దు, మాకు ఈ నాలుగు వేలు వద్దు, ఈ పెనాల్టీ వ్యవస్థ మొత్తం రద్దు చేయాలని చెప్పేసి మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. గతంలో ఎలాంటి పెనాల్టీ లేకుండా కూకట్పల్లి, పంజాగుట్ట ఏరియాలలో పోలీసులు అక్రమంగా ఫోన్ పేల ద్వారా, గూగుల్ పే ద్వారా డ్రైవర్ల నుంచి డబ్బులు వసూలు చేస్తే మన సిటీ ఆఫీస్కి వచ్చి మన దగ్గర ఫిర్యాదు అయితే పొద్దుగాలనే కమిషనర్ దగ్గర పోయి ఎన్ని డబ్బులు కట్టిరో ఆ రూపాయి తగ్గకుండా మళ్ళీ డ్రైవర్లకు ఇప్పించినటువంటి పరిస్థితి ఉంది. ఈ రకంగా ట్రాఫిక్ పోలీసులు మన మీద దాడులు చేస్తూ ఉన్నారు, ఆర్థిక దాడులు చేస్తూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితులలో ఈరోజు రవాణా రంగం కార్మికులు ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నారు. ఈరోజు చెప్పిన ఆన్లైన్ వ్యవస్థలో అనేక యాప్లు వచ్చినాయి. ఈరోజు పోర్టర్ యాప్ చూసుకోవచ్చు, ఈరోజు ఓలా ఊబర్ చూసుకోవచ్చు, ర్యాపిడ్ చూసుకోవచ్చు, రైడ్ చూసుకోవచ్చు. అనేక రోజు ఒక్కొక్క యాప్ ఈరోజు మన సమాజంలోకి వస్తూ ఉన్నది. ఈరోజు ప్యాసింజర్ కూడా నాకు ఇంటికి వచ్చి ఎక్కించుకొని పోతుంది కదా, నేను చక్కగా ఎక్కడ దిగాను అక్కడ దింపుతాడు కదా, మధ్యలో బస్ స్టాండ్ దాకా నడుచుడు ఎందుకు, మళ్ళీ బస్ స్టాండ్ కాడ దిగి రైల్వే స్టేషన్లో పోవుడు ఎందుకు, ఈరోజు ఇంటికి వచ్చి ఎక్కించుకొని పోతున్నా అని చెప్పి అందరూ బుక్ చేసుకుంటా ఉన్నారు. బుక్ చేసుకోవచ్చు. సమాజం మారుతుంది, సమాజంలో మార్పు మనం కూడా కోరుకోవాలి, మనం కూడా మారాలి. వద్దంటలేము, కానీ వద్దంటలేము అని వద్దంటలేమని చెప్పేసి మనం దోపిడీగా మమ్మల్ని దోసుకోమని చెప్తలేము. నువ్వు ఆన్లైన్ వ్యవస్థను తీసుకురా, తీసుకొచ్చినందుకు నువ్వేం చేయాలి? ఈరోజు ఎక్కడ ఒక్క నిన్న కార్మికులు అందులో పనిచేస్తూ ఉన్నారు. ఈరోజు చదువుకున్న చదువుకున్నటువంటి ఆ విద్యార్థులకు ఉద్యోగాలు దొరకక ఖాళీ ఉండలేక ఇంటికాడ కష్టప ఇంటికాడ ఉంటే పల చుట్టుపక్కల చుట్టాలు అనేక మాటలతోటి సూటిపోటి మాటలతోటి వేధింపులు తగ్గింపలే భరించలేక ఈరోజు అప్పులు చేసి ఫైనాన్స్ దగ్గర చిన్న పాయింట్ పెద్ద పాయింట్ కొనుక్కొని ఈరోజు రవాణా రంగంలోకి వస్తూ ఉన్నారు. అలాంటి వారిని కాపాడాల్సిన బాధ్యత ఉంది. ఈ ఓలా ఊబర్ యాప్ పోర్టర్ పేరుతోటి థర్టీ ముప్పై శాతం, ఇరవై శాతం, నలభై శాతం కమిషన్ వేసి వచ్చే వంద రూపాయలలో నలభై రూపాయలు నువ్వే తీసుకొని పోతే వచ్చే అరవై రూపాయలలో అలా పెట్రోల్ ఏం పోసుకోవాలి, డీజిల్ ఏం పోసుకోవాలి, గ్యాస్ ఏం నింపుకోవాలి, ఇంటికి ఏం తీసుకొని పోవాలి. నువ్వు ఉండేది ఒక కంప్యూటర్ పెట్టుకుంటే ఒక మనిషిని పెడతావు, మనిషికి ఇరవై వేల జీతం ఇస్తావు, వాడు ఆడ కూర్చొని బట్టలు ఉతుకుతాడు. బట్టలు ఉతికినందుకు ముప్పై రూపాయలు. మేము కిలోమీటర్లు దూరం ట్రాఫిక్లలో పడి సిగ్నల్ దాటకుండా ఎవరు కాకుండా ప్యాసింజర్ నష్టపోకుండా.